గత ప్రభుత్వంలో రంజాన్ సందర్భంగా మైనార్టీ పేద కుటుంబాలకు రంజాన్ కానుక kcr ప్రభుత్వం ఇచ్చేది. అదేవిధంగా ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా రంజాన్ కానుకను పేద కుటుంబాలకు ఇవ్వవలసిందిగా మరియు రంజాన్ ఇఫ్తార్ విందును కూడా ప్రభుత్వం తరపున ఏర్పాటు చేయవలసిందిగా మరియు 2014 ముందు భువనగిరి పట్టణంలో నీటి కష్టాలు అనుభవించిన ప్రజలకు kcr ప్రభుత్వం వచ్చిన తర్వాత భువనగిరి మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి కృషితో ఈ కార్యక్రమంలో భువనగిరి మున్సిపల్ మాజీ చైర్మన్ ఎనభైన ఆంజనేయులు గారు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షులు ఏవి కిరణ్ కుమార్ గారు, ఇక బీఆర్ఎస్ పార్టీ పట్టణ ప్రధాన కార్యదర్శి రచ్చ శ్రీనివాస్ రెడ్డి, నాయకులు ఇటబోయిన గోపాల్ గారు, ఇక కుంసంగల రాజు, తాండం రాజశేఖర్, భర్రే రమేష్, తుమ్మల పాండు గారు, అదేవిధంగా బబ్లు గారు, ఇస్మాయిల్, సైదులు, గడ్డం యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
బీఆర్ఎస్ పార్టీ నుంచి కలెక్టర్ గారికి మెమోరాండం వేయడానికి రావాల్సి వచ్చినాము. ఈ ఏంటంటే భువనగిరి పట్టణంలో రానున్న ఎండాకాలం దృష్టిలో పెట్టుకొని ఈరోజు భువనగిరిలో ఈ రోజే ఈ యొక్క మార్చి నెలలోనే ఈరోజు ప్రతి పాడినార్ ఏరియాలో కానీ కొన్ని ఏరియాలలో ఈరోజు నీళ్లు రావట్లేని పరిస్థితి ఉంది. కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. గతంలో 2014 కంటే ముందు ఉన్నప్పుడు భువనగిరి పట్టణంలో ట్యాంకర్ల ద్వారా నీళ్లు ఇవ్వడం జరిగింది. అదే 2014 తర్వాత kcr గారు ముఖ్యమంత్రి అయినాక, పైళ్ల శేఖర్ రెడ్డి సార్ ఎమ్మెల్యే అయినాక ట్యాంకర్ల ద్వారా నీళ్లు ఇచ్చే పరిస్థితి పోయి ప్రతి ఇంటికి మిషన్ భగీరథ ద్వారా ప్రతి 2 రోజులకు ఒకసారి నల్లా వచ్చి మంచిగా ప్రజలందరూ కూడా నిమ్మలంగా ఉండే. కానీ ఈరోజు పరిస్థితి ఏంటంటే ఈరోజు అర్బన్ కాలనీ కానీ, పాడినార్ ఏరియా కానీ, సింగనగూడెం ఏరియాలో ఈరోజు నీళ్లు లేని పరిస్థితి ఉంది. కావున మేము గతంలో 2008లో 570 5.70 ఎమ్మెల్డీగా ఉన్నటువంటి నీటి ఈరోజు అది సరిపోతుంది. కాబట్టి రానున్న కాలంలో దాని ఎమ్మెల్డీని పెంచుకుంటూ నీటి ఎద్దడి మరియు అలాగే రంజాన్ మాసంలో kcr గారు రంజాన్ కిట్టు మరియు ఇఫ్తార్ విందు ఇచ్చేది. గతంలో పోయిన సంవత్సరం ఇయ్యనందున ఈ సంవత్సరం కూడా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే రంజాన్ కిట్టు ప్లస్ ఇఫ్తార్ విందు ఇవ్వాలని కోరుకుంటూ బీఆర్ఎస్ పార్టీ నుంచి కోరుకుంటున్నాం.